Hi hello welcome to my channel devansivlogs. ఇక్కడ వ్లాగ్ వచ్చేసి మధ్యాహ్నం షూట్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే చాలా పనులే ఉన్నాయన్నమాట. ఈ వ్లాగ్లో వచ్చేసి ఇక్కడ మధ్యాహ్నం వంటకి వచ్చేసి ఇక్కడ అన్నం అయితే చేస్తున్నాను అనమాట. ఇంకొక సైడు పచ్చిమిరపకాయల కారం దంచుదామనేసి పల్లీలు వేయించుకుంటున్నాను ఫస్ట్. ఇంకా పిల్లలు మధ్యాహ్నం తినడానికి ఇంక ఇంటికి వస్తారు, కొంచెం త్వరగానే చేద్దామని చేస్తున్నాను. అక్కడికైనా టైం 12:30 అయిందనమాట వంట చేసేసరికి. ఇంకొంచెం పనులు ఉన్నాయి, అవన్నీ చేయాలన్నమాట. ఇంకా మా వదినకు సారా పంపించాలి. నెక్స్ట్ డే అంటే సండే రోజు వస్తుందన్నమాట. ఇంకా తన కోసం సారా కోసం కొన్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకేమేం చేస్తున్నానో చెప్తాను. ఇంకా కొబ్బరి ఉందన్నమాట ఇంట్లో, కొబ్బరి కజ్జికాయలు మా పిల్లలు కూడా ఇష్టం అనమాట. పప్పులు చేస్తే ఇష్టంగా తినరు, అసలు తినరు కూడా మామూలుగా అయితే. ఇంకేదో తినాలన్నప్పుడు ఒకటి తింటారు కానీ లేదంటే తినరు. కొబ్బరి అన్న అయితే బాగా తింటారు అనమాట. అది ఎలా చేస్తానో కూడా చూపిస్తాను. ఇంకా కొబ్బరి కజ్జికాయలు, నువ్వుల ముద్దలు, ఇంకా రవ్వ లడ్డు, సున్నుండలు, ఇంకా టమాటా పచ్చడి అడిగిందనమాట. ఇంకా పచ్చడి కూడా కొంచెం చేద్దామనేసి పెట్టుకున్నాను. ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఇప్పటికైతే నువ్వుల ముద్దలు చేసేసాను. రవ్వ లడ్డు చేద్దామంటే రవ్వ లేదనమాట. ఎక్కువ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా సరే బయట షాప్లో అడిగితే మా ఇంటికి దగ్గరలో ఇంకా అక్కడ కూడా లేదు అన్నారు. ఇంట్లో కొంచెం ఉందన్నమాట, సరిపోతుందో లేదో అనుకున్నాను. ఇంకా సరే అనేసి అది నెక్స్ట్ డే చేశాను అనమాట. ఇంకా రవ్వ లడ్డు వచ్చేసి ఇదిగోండి కొబ్బరి కజ్జికాయల కోసము కొబ్బరి అనేది తురుము పట్టేసుకున్నాను. ఇందులో చక్కెర, యాలకుల పొడి వేసి కలిపి పెట్టేశాను అనమాట. ఇప్పుడు చేద్దాం అనుకున్నాను కానీ కొంచెం ఇంకా పిల్లలు తిని స్కూల్ వెళ్ళిపోయిన తర్వాత పెట్టుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా ఏమో చేయాలనిపించలేదన్నమాట. తర్వాత సాయంత్రం చేద్దాం అన్నట్టు పక్కన పెట్టేశాను అన్నీ. ఇంక ఇదిగోండి మీగడ మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా అన్నం అయితే ఉంచేసాను అనమాట. చట్నీ కూడా ఇంకో సైడ్ పెట్టేశాను. ఇంకా నువ్వులన్నా మిక్సీ పడదామన్నట్టు నువ్వులు అయితే తీసుకున్నాను. ఇందులోకి కొంచెం కొబ్బరి కూడా కట్ చేసి పెట్టేశాను అనమాట. యాలకులు కూడా వేసేసాను. ఇంకా బెల్లం అనేది కొంచెం దంచాలన్నమాట, దానికోసం తీసి పెట్టేసుకున్నాను. పిల్లలు వచ్చేసరికి ఇవి చేసేసి పెట్టేస్తాను. ఇంకా మళ్ళీ సాయంత్రం మిగతా పనులన్నీ పెట్టేసుకుంటాను అనమాట. వంట చేయడం ఏమో కానీ కిచెన్ మాత్రం గందరగోళం అయిపోతుంది. కౌంటర్ టాప్ మెయిన్ అనమాట. ఇక్కడ చిన్నగా ఉంది కాబట్టి మాది చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకేం చేస్తాం, ఎలా ఉన్నా సరే తప్పదనమాట, అడ్జస్ట్ కావాల్సిందే. ఇంకా అన్నం ఉంచేసి ఇక్కడ చట్నీ పెట్టేసాను ఒక సైడు. ఇంక ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇంకా పనులు అయితే ఒకదాని తర్వాత ఒకటి అవుతూనే ఉన్నాయి. ఇంకా సామాన్లు ఉన్నాయి కడగాలి. ఇంకా వంట చేసి సామాన్లు కడిగేసేసరికి పిల్లలు కూడా వచ్చేసారనమాట. పిల్లలు తిని స్కూల్ వెళ్ళిన తర్వాత కొద్దిసేపు పడుకున్నాను మధ్యాహ్నం టైంలో. ఇంకా మార్నింగ్ పూజ చేశాను కదా, ఈవినింగ్ వరకు కూడా దీపాలు వెలుగుతూనే ఉన్నాయన్నమాట. ఇంకా సాయంత్రం ఇక్కడైతే మళ్ళీ ఇంకోసారి ధూపం వెలిగించేసుకొని ఊదిబత్తులు వెలిగించుకొని హారతి అయితే ఇచ్చేసుకున్నాను సింపుల్గా. ఇంకా సాయంత్రం అయితే పనులు మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఇదిగో నెయ్యి పెట్టేశాను ఒక సైడు, ఇంకొక సైడు టమాటా పచ్చడి కోసము టమాటాలు కట్ చేసేసుకొని ఆయిల్ వేసి మగ్గించుకుంటున్నాను. చింతపండు కూడా ఉదయమే నానబెట్టేసాను, మధ్యాహ్నం చేద్దామని. కాకపోతే ఇంకా మధ్యాహ్నం చేయలేదన్నమాట, సాయంత్రం చేద్దాంలే అన్నట్టు పక్కన పెట్టేశాను. ఇంకా ఇప్పుడు చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. ఇక నెయ్యి చేయాలి, టమాటా పచ్చడి చేయాలి, ఇంకొచ్చేసి సున్నుండలు కలపాలన్నమాట. నెయ్యి అయితే సున్నుండలు కలపాలనేసి మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్నాను. అవి మినపప్పు వేయించి మధ్యాహ్నం పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాను. అందులోనే కొంచెం యాలకులు వేసి, ఈ నెయ్యి అయితే ఇంట్లో కొంచెమే ఉంది నెయ్యి, అది సరిపోదు అన్నట్టు. ఇంకా నెయ్యి ఇందులో కొంచెం నెయ్యి యాడ్ చేసేసి సున్నుండలు అయితే ఇంకా బాల్స్ అయితే చేసి పెట్టేసుకోవాలన్నమాట లడ్డూలాగా. ఇంకా టమాటా పచ్చడి చేయాలి. ఇంకా ఈరోజు నైట్ డిన్నర్కి వచ్చేసి సింపుల్గానే అనమాట. ఇంకా అన్నం చేసి మధ్యాహ్నం చట్నీ చేశాను కదా, పచ్చిమిరపకాయల కారము, ఆ కారం ఉంది అన్నట్టు కొంచెం ఉప్మా కూడా చేశాను. తర్వాత ఉదయం ఇడ్లీ చేసి చట్నీ చేశాను అనమాట. ఇడ్లీ పిండి కొంచెం ఉంది, చట్నీ కొంచెం ఉంది. చిన్న చిన్నగా ఒక 10 ఇడ్లీలు అయ్యాయి అనమాట. 2 ప్లేట్లో పెట్టేసి ఇడ్లీ చేసేసాను, పిల్లలు తినేసారు. ఇంకా ఉప్మా వచ్చేసి నేను కొంచెం తిన్నాను, పెద్దోడు చిన్నోడు కొంచెము, మా పాప మా ఆయన అందరం కలిసి తలా కొంచెం తిన్నాం రెండు. ఉప్మా కూడా అయిపోయింది. మధ్యాహ్నం అన్నం మిగిలింది కానీ ఇంక అట్లే పెట్టేసాను, ఎవరు తినలేదు. ఇంక ఇదిగోండి సున్నుండల కోసం అయితే ఇక్కడ మినపప్పు మధ్యాహ్నం వేయించుకున్నాను అని చెప్పాను కదా. ఇంకా బెల్లము కూడా వేసి మిక్సీ పట్టేసాను, యాలకులు వేసి. ఇప్పుడు నెయ్యి అయితే నెయ్యి వేసి ఇంకా లడ్డూలు కట్టేసేయడమే అనమాట. ఇంకా రవ్వ లడ్డు అయితే నెక్స్ట్ డే చేశాను. రవ్వ ఇంట్లో ఉంది కొంచెము, ఒక కప్పున్నర అవుతుంది. కొంచెం ఎక్కువే చేద్దాం అనుకున్నాను, బయట మా ఇంటికి దగ్గరలో షాప్లో అడిగితే లేదు అన్నారు, రవ్వ అయిపోయింది అన్నారు. సరేలే అన్నట్టు ఇంకా నెక్స్ట్ డే ఉన్న కాడికి చేసేస్తాను అనమాట. ఇదిగోండి నువ్వుల ముద్దలు అయితే కరెక్ట్ 7 అయ్యాయి. ఇంకా 7 పెట్టలేదన్నమాట, 5 పెట్టేసాను అంతే. తర్వాత ఏమేమి పెట్టానా అనేది నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను మీకు. ఇంకా కర్జికాయలు అల్లాలి, వాటి కోసము ఇక్కడ పేని రవ్వ మైదా పిండి రెండు తీసుకొని కలిపి పెట్టేశాను అనమాట. ఇంకా అవి మొత్తం రాత్రి పనులన్నీ అయిపోయాక తిన్న తర్వాత అన్నీ కడిగేసి లాస్ట్లో పని పెట్టేసుకుంటాను. పని పడుకుండే ముందు ఈ పని చేసేసిన తర్వాత పడుకోవచ్చు అన్నట్టు ప్లాన్ చేసుకున్నాను. ఇది కొంచెం లేట్ అవుతుంది కదా అన్నట్టు ఇది ఒక్కదాన్ని చేసుకోవాలి అంటే చపాతీలాగా రుద్దుకోవాలి కదా, చిన్న చిన్న చపాతీలాగా రుద్దేసుకొని చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది అనమాట. ఇంక ఇదిగోండి ఫైనల్గా అయితే ఇక్కడ చేసేస్తున్నాను. ఇంకా కర్జికాయలు అయితే ఫస్ట్ అన్నీ హాల్లో పెట్టేసుకొని కింద కూర్చొని టీవీ చూసుకుంటే పని చేసేసుకున్నాను అనమాట. చిన్న చిన్నగా చపాతీలాగా రుద్దేసి రేకుల్లాగా పట్టేసి అందులో మనం పట్టేసుకున్నాం కదా, అన్నీ కలిపి పెట్టేసుకున్న స్టఫ్ అంతా ఫిల్ చేసేసి అల్లేసాను అనమాట. ఇంక ఇప్పుడు ఫైనల్గా అయితే వేయించేస్తున్నాను. ఇప్పటికే తిన్నాము, తినేది అయిపోయింది. మొత్తం కిచెన్ అంతా నీట్గా సర్దుకున్నాను. అప్పటికే మళ్ళీ మామూలు అయిపోయింది అనమాట. టమాటా చట్నీ కూడా చేసేసాను, సున్నుండలు అయిపోయాయి, కర్జికాయలు నువ్వుల ముద్దలు అయిపోయాయి అనమాట. నెక్స్ట్ డే ఓన్లీ రవ్వ లడ్డు ఒకటి పెట్టుకున్నాను. ఇంకా త్వరగానే అయిపోతుంది రవ్వ లడ్డు, పెద్ద పని ఏం కాదు. రవ్వ వేయించుకోవడం ఒక్కడే పని అనమాట. అది కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది, రవ్వ బాగా వేయించుకోవాలి కదా, అందులోనే టేస్ట్ ఉంటుందన్నమాట. ఇంక ఇదిగో టమాటా పచ్చడి అయితే ఇంత అయింది. ఈ డబ్బా నిండా అవులండి, కొంచెం నేను తీసుకున్నాను ఇంట్లోకి ఉండనులే అన్నట్టు టేస్ట్ చూద్దామనేసి. చాలా బాగుంటుంది అనమాట, ఇన్స్టెంట్గా కూడా తినొచ్చు, ఇది చాలా ఈజీనే. టమాటాలు బాగా మగ్గించుకొని ఆయిల్లో చింతపండు కూడా కొంచెం నానబెట్టుకొని అంతా బాగా పిసికి అది కూడా నూనెలో వేసి బాగా మగ్గించుకోవాలన్నమాట. రెండు సపరేట్ సపరేట్గా, టమాటా సపరేటు చింతపండు సపరేట్గా మగ్గించుకున్న తర్వాత ఇంకా రెండు దింపేసి రెండు కలిపి అందులోనే కొంచెం అవి ఏమంటారు, ఆవాలు మెంతులు వేయించుకొని అవి కూడా పొడి పట్టేసుకొని ఆ పొడి వేసేసి ఉప్పు కారం వేసేసుకోవడమే. తర్వాత ఫైనల్గా తాలింపు పెట్టేసుకోవాలి. తర్వాత వేసుకుంటేనే చూడండి ఎల్లిపాయలు ఎక్కువ వేసుకొని చేసుకున్నామంటే చాలా బాగుంటుందన్నమాట టమాటా పచ్చడి. ఇది నిల్వ కూడా ఉంటుంది. ఇంకా కొంచెం వరకే చేశాను అనమాట, ఎక్కువేం చేయలేదు. ఇంకా కొంచెం వరకే చేశాను, ఇంకా మళ్ళీ ఎక్కువ అంటే టైం ఎక్కువ పడుతుంది అన్నట్టు. ఇంక ఇదిగోండి ఇంక అన్నీ అయితే చేసేస్తూ ఉన్నాను. ఇక్కడ ఎన్ని కర్జికాయలు కూడా చూపిస్తాను. ఇంకా కొంచెం కొబ్బరిది పొడి మిగిలిందనమాట. ఇంకా తర్వాత ఎప్పుడైనా చేద్దాంలే. పిండి ఇది చపాతీ పిండి కలిపి పెట్టుకున్నాం కదా వీటికి కావాల్సినది, ఇంకా అది ఎక్కువ లేదనమాట. అది ఉన్న వరకు చేసేసాను, అది ఉంటే మొత్తం చేసేదాన్ని. ఇంకొక 10 కజ్జికాయల వరకు అవుతాయి అనమాట. ఇంకొకసారి ఎప్పుడైనా చేద్దాంలే, ఇవి అయిపోయిన తర్వాత అన్నట్టు తీసి పెట్టేశాను. ఇంక ఇదిగోండి ఈ రోజుకైతే కొబ్బరి కజ్జికాయలు, నువ్వుల ముద్దలు, సున్నుండలు అయితే చేసేసాను. ఇంకా టమాటా పచ్చడి కూడా చేసేసాను అనమాట. నెక్స్ట్ డే ఓన్లీ రవ్వ లడ్డు ఒకటి చేస్తే సరిపోతుంది. ఇంకా మా వదిన వస్తుందన్నమాట వాళ్ళ తమ్ముడికి రాఖీ కట్టడం కోసము. ఇంకా అలాగే సారీ ఇచ్చి రాలేదు పండక్కి, ఇంకా సరే ఎలాగో వస్తుంది కదా అన్నట్టు అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మాకుండేది ఒకటే ఆడపిల్ల కాబట్టి ఒకరున్నా ఇద్దరున్నా తప్పదు. పండగలంటే మేము పుట్టింటి నుంచి ఎలా తెచ్చుకుంటామో మాకున్న ఒక్క ఆడపిల్లకు మేము కూడా పంపించాలి కదా అన్నట్టు నేనైతే ప్రతి సంవత్సరం పంపిస్తాను అనమాట, నా శక్తికి తగ్గట్టు మాకున్నంత వరకు. ఇంక ఇయర్ అయితే ఇలా ప్లాన్ చేసేసాను అనమాట. ఈ వరకు అయితే చేసేసాను. ఇంకా వీడియో అయితే ఇంత ఎండ్ చేసేస్తున్నాను. Thank you.